క్రీస్తు పేరిట దేవుని బిడ్డలకందరికీ శుభములు. ఈరోజు దేవుని యొక్క వాక్యము మొదటి కొరింథీ 3వ అధ్యాయము 16 వచనం ప్రకారంగా, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్నాడనియు మీరు ఎరగరా? ఓ నా సహోదరి యవనురాలా, ఈరోజు వాక్యం మీకే. పరిశుద్ధాత్ముడు మీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో సాతానుగాడు గుర్రుపోతు వలె అటు ఇటు తిరుగుతూ ఎవరిని మృంగుతున్నా, ఎవరిని వశపరచుకోవాలని చూస్తున్నాడు నా ప్రియ సహోదరి. కానీ నీవు సాతానికి అవకాశం ఇవ్వకుండా ఈ లోకంలో ఉన్నటువంటి పిచ్చి కుక్కల నుంచి రోజును తప్పించుకొని నీ కొరకు ఏర్పరచబడిన వ్యక్తితో నీకు వివాహం జరిగే వరకు, నీవు దేవుని రాజ్యాన్ని చేరుకునే వరకు నీ పవిత్రతను, నీ పరిశుద్ధతను, నీ విశ్వాసాన్ని, నీ నీతిని, నీ ప్రార్థనను కాపాడుకొని, నీ కన్యత్వాన్ని కాపాడుకొని పరలోక రాజ్యం చేరేంత వరకు దేవుని మహిమలో, కృపలో.